డార్లింగ్ ప్రభాస్కి సలార్ స్పెషల్ movie. ఎందుకంటే బాహుబలి తర్వాత సరైన హిట్ కోసం చూస్తున్న ఇతడికి ఈ movie సక్సెస్ సరికొత్త ఎనర్జీ ఇచ్చింది. గతేడాది థియేటర్లలో రిలీజ్ అయినప్పుడు అద్భుతమైన రెస్పాన్స్ రాగా, కొన్ని రోజుల క్రితం టీవీలో వచ్చినప్పుడు మాత్రం ఊహించినంత దారుణమైన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఈ విషయమే సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ ఏంటి సంగతి? ప్రభాస్ హీరోగా ప్రశాంత్ నీల్ తీసిన సినిమా సలార్. కేజీఎఫ్ తర్వాత సెట్స్ పైకి వెళ్ళిన ఈ movie చాలాసార్లు వాయిదాలు పడుతూ గతేడాది డిసెంబర్లో థియేటర్లలో రిలీజ్ అయింది. హిట్ టాక్ తెచ్చుకొని 700 కోట్లకు పైగా వసూలు సాధించింది. బిగ్ స్క్రీన్పై సక్సెస్ అందుకున్న ఈ చిత్రం బుల్లితెరపై మాత్రం ఫెయిల్ అయింది. ఏప్రిల్ 21న ప్రముఖ టీవీ ఛానల్లో ప్రసారం చేయగా కేవలం 6.52 టీఆర్పీ వచ్చింది. తాజాగా ఈ విషయం బయటపడింది. థియేటర్లలో సలార్ని బాగానే చూశారు, కానీ టీవీల్లోకి వచ్చేసరికి దీన్ని లైట్ తీసుకున్నారు. ఎందుకంటే థియేటర్లలో ఫ్లాప్ అయిన ఆదికేశ 10.47, స్కంద 8.11తో పాటు ఓ మాదిరిగా ఆడిన నాసామిరంగా 8.08, మంగళవారం 7.21, బిచ్చగాడు 2 7.12 చిత్రాలకు కూడా సలార్ కంటే ఎక్కువ టీఆర్పీ రావడం అవాక్కయ్యేలా చేస్తుంది. ప్రస్తుతం ఐపీఎల్ హవా నడుస్తుంది. దీనివల్ల టీఆర్పీ తగ్గిందని తెలుస్తుంది. లేదంటే ఎక్కువ వచ్చేదేమో.